చెప్పు, నీ సమస్య ఏంది అసలు ఈరోజు చెప్పు.
నా పేరు అనసూయ. ఎప్పుడు ఇట్లా తగాదా పెడుతుంది పండుగలు పండుగలప్పుడు వచ్చి నువ్వెందుకున్నావు నువ్వెందుకున్నావు ఎల్లుండ్రే బయటికి ఎల్లుండ్రే బయటికి ఎల్లుండ్రే అంటారు. మీకేనా ఇల్లు, మాకొద్దా? నిన్న మూడు అంతస్తులు కట్టి ముగ్గురు వండుకోండి ఒకసారి అన్న. మరి కట్టరు ఉండరు మళ్ళా.
గోపాల్ పేరు.
అమ్మి పంచియాలనంట. ఏడికెళ్ళి అమ్మి పంచియాలి నేను? చూడు మీ పని ఏం చేస్తున్నా చూడు, మీ పనే చేస్తా నేను అంటుంది.
ఒక ఆయన వస్తాడు. నీ పేరు చెప్పవా?
ఏమన్నా ఇప్పుడు నేను దాడి జరిగిందా మీ పైన? కొట్టిర్రా? ఏమైంది చెప్పు.
కొట్టి
కొట్టిండ్రు ఇగో తన్నింది దీనిలో అన్ని ఇస్తుంది దీనిలో నొప్పి.
ఈ పిల్లని కూడా కొట్టి
ఎవరు తన్ని- ఎవరు తన్నిర్రు? వాళ్ళ పేర్లు చెప్పు, నీకేమవుతారు?
చంద్రకళ చంద్రకళ కోడలు.
సంతోష్.
ఉమ్,
అది ఆడ నిలబడి సలహా ఇస్తుంది, ఇది కొడుతుంది, ఆడికెళ్ళి కొడుతుంది అది.
ఎవరెంబడి తిరుగుతారు చెప్పవా?
ఎవరు తిరిగేది తిరుక్కోను.
గోపాల్
ఉమ్,
ఇంకోళ్ళ మీద నోరు చేయొద్దు కదా. ఆడు మంచిగుంటే అని అంటేనే ఉండు.
పేరు
మొగునికి ఎందుకు వెళ్ళవో, మొగునికి బీమారు ఉన్నది, మంచిగా ఉన్నాడు ఆడు, బీమారోడు అంటాడు.
పేరు చెప్పవా? గోపాల్.
మరి రాము ఆడు గోపాల్, అది సంతోష్.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళ మీద బిర్రు పెడుతుంది ఆమె. మీకు మాకు ఏడు చేయలేని నీళ్ళు తాగిస్తుందంట.
ఉమ్,
ఆమె కోసమే పుట్టినాం మేము.
ఉమ్.
ఏదో గరీబ్ గరీబ్ పిల్ల, మనం కూడా అంత ఇదిలేమని చేస్తే కాశ్మీర్ అయింది ఆమె.
అన్నీ అవన్నీ చిన్న కొడుకు
తొమ్మిదో కిలో చదివి.
సరే, ఇప్పుడు నువ్వు చెప్పు.
మా అత్తమ్మ
ఇతనికి వస్తాయి.
ఏంది ఉంటుంది నా బిడ్డ, నాకు చాకరీ చేసి నా బిడ్డ ఉంటుంది.
ఆమె వచ్చి ఇప్పుడు మేము లేని ఉన్న సమయం చూసుకొని అమ్మమ్మ మీద
ఆడ చెప్పను జర.
చెప్పిన
దాడి చేస్తుంది.
ఉమ్, ఉమ్,
దాడి చేయడానికి వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటంటే ఇల్లు అమ్మేసి వాళ్ళకి పంచాలి.
ఉమ్,
మా ఇప్పుడు వాళ్ళది ఏంటంటే ఇప్పుడు ఆడపిల్లలకు ఎవ్వరికి హక్కు లేదు, మాకే హక్కు ఉన్నది అని వాళ్ళ రిక్వైర్మెంట్ వాళ్ళది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇల్లు అమ్మేసి వాళ్ళకి పైసలు ఇవ్వాలి అని తెలుసు. సో అమ్మమ్మకి ఏమైనా అయ్యారు అనుకోండి, ఇప్పుడు ఆస్తి మొత్తం వాళ్ళే చేద్దాం.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఆమె ఏంటంటే ఒక ఆయనకు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తుంది అన్న.
ఉమ్,
ఎవరికి అంటే వాళ్ళ చిన్న కొడుకుని, ఎందుకంటే హ్యాండిక్యాప్ ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మిగతా వాళ్ళందరూ మంచిగా ఉన్నారని మా మామ ఉన్నాడు, ఇప్పుడు ఈయన బి హ్యాండిక్యాపే, ఈయన అసలు వర్కింగ్ చేయడు అసలు,
హ్యాండిక్యాపే ఈమె.
ఉమ్, ఉమ్.
మస్తు కష్టమవుతుంది.
ఇట్లా కాలుకి ఇట్లా పెయిన్ ఉంటుంది ఎప్పటికీ, ఓకేనా?
సరే సరే. ఉమ్.
ఆయన వర్కింగ్ చేయడు.
తినరు, ఉండరు.
ఇప్పుడు మేము ఆదుకునేది ఆదుకునేది మా అమ్మమ్మకు మేము ముగ్గురు అన్నదమ్ములం,
ఇప్పుడు మీ ప్రధాన డిమాండ్ ఏంటంటే ఆ.
మన్మన్లు మన్మన్లు లేవట్టిరు,
ఉమ్,
మేము చూసుకుంటాం.
చనిపోతారు.
అమ్మమ్మకైనా మామలకైనా పిన్ని వాళ్ళకైనా ఏమున్నా హెల్ప్ ఉన్నా మేమే చూసుకుంటాం, ముగ్గురు అన్నదమ్ములం అట్లా.
ఉమ్,
సో ఇప్పుడు వా ఇప్పుడు అమ్మమ్మ ఏంటంటే ఏమన్నా వచ్చినా ఏమైనా చేసినా మేమే చూసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు మొన్న హాస్పిటల్లో మా అమ్మమ్మ పడ్డది, ఇప్పుడు హాస్పిటల్లో బిల్ అయింది వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ దాకా అయింది బిల్. ఎవరు చేసినాం?
ఒక పది రూపాయలు ఇయ్యలే, చాయ్కి ఇయ్యలే, పాలకి ఇయ్యలే.
ఎవ్వరు ఒక్కరు ఇవ్వలే, వీళ్ళ కొడుకులు మాత్రం ఇవ్వలే. మేము అన్నదమ్ములం షేరింగ్ చేసుకొని మేము అమ్మమ్మకి సేవ్ చేసుకున్నాం, ఎవరు రాలే. కానీ ఇప్పుడు ఆమె ఆమె హెల్త్ బాగాలేదు, ఇప్పుడు వచ్చేసి బ్లాక్మెయిల్ చేస్తారు ఏమని, ఇల్లు అమ్మేసి పైసలు ఇవ్వండి అని.
కొట్టి ఆ. ఉమ్.
అది కాదన్న సరిగా, అంతే.
ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళే బయటికి వెళ్ళి
ఏ ఏం ఏం చేసిర్రు ఏమన్నా?
ఇంకేమైందని మేము లేనప్పుడు వచ్చి దీంతో దీంతో మూడోసారి దాడి అమ్మమ్మ మీద,
మళ్ళా
ఆ.
మూడుసారి కంప్లైంట్లు చేసినాం.
అవన్నీ తీసి ఎత్తేసి
ఉమ్.
కానీ ఏంటంటే ఆమె ఒక ఆయన ఒకళ్ళతోని పొలిటిక్స్ ఒక అతనితోనే కలిసి ఇవన్నీ చేస్తుంది, వాళ్ళ సపోర్ట్ తీసుకొని.
ఈ పిల్లగాడు తింటుంటే గిన్నెలు తీసుకొని కొట్టి
చెప్పు, కొడుకుల పేరు చెప్పు వాళ్ళు.
అమ్మమ్మ అదేమో ఏమో పేరుంది, ఆ!
గోపాల్.
మీ కో మీ మామల పేర్లు?
మామ పేరు రామ్, ఆహ్, చిన్నాన్న పేరు లక్ష్మణ్.
లక్ష్మణ్.
ఆహ్, వాళ్ళిద్దరు ఉండరు. పెళ్ళైనప్పటి నుంచి వాళ్ళు విడిపోయి ఉన్నారు వాళ్ళు.
ఉమ్.
ఆ!
నేను బాబులాల్.
ఇప్పుడిప్పుడే ఆ! ఈయన మా మామ. ఈయనకి మామకు పెళ్లి కాలే ఇంకా.
ఉమ్.
ఇంకా మా పిన్ని ఉంటది. అమ్మ మా పిన్నికి హస్బెండ్ లేడు.
సరే.
సో, మా పిన్ని అనేది ఇక్కడనే ఉంటుంది. మా మా మామ బి ఇక్కడనే ఉంటారు. వీళ్ళిద్దరు ఇక్కడ చూసుకుంటుంటారు అమ్మమ్మకు. బయట నుంచి హెల్ప్ మేము చేస్తాం అన్నదమ్ములం.
సరే.
అన్న, ఇది ఇల్లు అమ్మొద్దు.
ఉమ్.
అమ్మమ్మ వాళ్ళ.